S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. శ్రీ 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 గండి వీరాంజనేయ స్వామి దేవస్థానం యాభై రెండు రోజుల కానుకల హుండీల లెక్కింపు ఆలయ అసిస్టెంట్ కమిషనర్ ఏ ముకుందారెడ్డి. వైఎస్ఆర్ కడప జిల్లా చక్రాయపేట మండలం శ్రీ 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 గండి వీరాంజనేయ స్వామి దేవస్థానం హుండీల లెక్కింపు ఆలయ అసిస్టెంట్ కమిషనర్ మరియు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఏ ముకుందారెడ్డి, ఆలయ చైర్మన్ కావలి కృష్ణతేజుల ఆధ్వర్యంలో యాభై రెండు రోజుల భక్తుల కానుకల హుండీల లెక్కింపు నిర్వహించబడినది. స్వామివారి హుండీ ఆదాయం యాభై రెండు రోజులకు గాను తొమ్మిది లక్షల ఎనభై తొమ్మిది వేల నూట ఎనభై ఏడు రూపాయలు వచ్చిందని, అలాగే అన్నదానం హుండీ ఆదాయం పదకొండు వేల ఆరు వందల పంతొమ్మిది రూపాయలు వచ్చిందని, మొత్తం కలిపి ఉండేలా ఆదాయం పది లక్షల రూపాయలు ఆదాయం వచ్చిందని ఆలయ అసిస్టెంట్ కమిషనర్ అలవలపాటి ముకుందరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ కావలి కృష్ణతేజ, పాలక మండలి సభ్యులు, దేవాదాయ శాఖ సూపర్వైజర్ ప్రసాదరావు, ప్రధాన ఉప ప్రధాన అర్చకులు కేసరిస్వామి, రాజాస్వామి, ఏపీజీబీ మేనేజర్ అశోక్ కుమార్, వారి సిబ్బంది, కార్యాలయ సిబ్బంది మరియు కళ్యాణకట్ట సిబ్బంది పాల్గొన్నారు. ఆర్బి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ప్రాదుర్భూతోऽస్మి.
పదివేలు పదివేలు మళ్ళా తీసుకుంటా. పదివేలు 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 పదివేలు.
చూడు రాజా, రాజా, ఓ రాజా, ఇట్లా చిన్నగా తీసుకుంటూ రావాలి.